ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 18, 19 అధ్యాయాలు. మొదటి స్కందం మొత్తంలోని 23వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శుకదేవుడు జనక మహారాజుతోటి ఇంకా ఇలా అడుగుతున్నాడు. మహారాజా, తమకు నాలుగు వైపులా మాయ ఆవహించి ఉన్నా దాని స్పృహ ఎట్లా శాంతిస్తుంది? ఈ సందేహము నన్ను పీడిస్తున్నది. శాస్త్రజ్ఞానము నిత్యానిత్య వస్తు వివేకము కలిగినప్పుడు కూడా మానవుని మనస్సు మోహమునందు చిక్కుకొనే ఉంటుంది. మరి అతడెట్లా ముక్తి పొందుతాడు? దీపమును గురించి చర్చించుట వలన అంధకారమునందు ఏ విధమైన లోపము జరగదు. అలాగే కేవలము శాస్త్రజ్ఞాన ప్రభావమున హృదయమునందలి అజ్ఞానమును దూరము చేయగల శక్తి దానిలో లేదు. దీపాన్ని గురించి చర్చించుకుంటూ దాన్ని వెలిగించకపోతే ఏ విధంగా వెలుతురు రాదో ఆ విధంగానే కేవలము శాస్త్రజ్ఞాన ప్రభావంతో హృదయమందలి అజ్ఞానం దూరం చేయగల శక్తి దానిలో లేదు. సకల ప్రాణులతోటి ఎప్పుడూ మైత్రి సలపాలని విజ్ఞులకు పురుషులు చెప్తారు. కానీ అతడు గృహస్థుడైతే అది ఎట్లా నెరవేరుతుంది? రాజా, ధనము, రాజ్యసుఖము, సంగ్రామమునందు విజయము చేసుకోవాలనే అభిలాష మీ హృదయములో ఉన్నది. అప్పుడు మీరు జీవన్ముక్తులు ఎట్లా అవుతారు? మీరు దొంగ యందు చోరబుద్ధిని, తపస్వి యందు సాధుబుద్ధిని కలిగి ఉంటారు. తను అని ఇతరులు అనే జ్ఞానం కూడా మీకుంది కదా. అట్లాంటప్పుడు మీ విదేహత్వము ఎట్లా సిద్ధిస్తుంది? రాజా, చేదు, పులుపు, తీపి, వేడి, కారము మొదలైన రుచులయందలి మంచి చెడులు మీరెరుగుతారు. కాబట్టి మంచి పనులలో మీ మనస్సు ఆనందిస్తుంది. చెడు పనుల వైపు మీ బుద్ధి జొరబడదు. మహారాజా, జాగృతి, స్వప్న, సుషుప్తి మొదలైన మూడు అవస్థలు సమయానుకూలముగా మీకు తోడ్పడుతుంటాయి. అట్లాంటప్పుడు మీలో సామ్యభావన ఎట్లా ఉంటుంది? గజతురగా రథపదాది సమస్త సైన్యము మీ అధీనంలో ఉన్నది. నేను సమస్తమును స్వామిని అని మీరు అంగీకరించుటలేదా? రాజా, మీరు మధుర పదార్థములను సంతోషముతో భుజిస్తారు. రుచిలేని పదార్థములను అంత ఇష్టముతో తినరు కదా. పుష్పమాల ఎందున, సర్పము ఎందున మీకు సమదృష్టి ఎలా ఉంటుంది? మహారాజా, మట్టి పెళ్ళ రాయి బంగారమును సమదృష్టితో చూసేవాడే అన్నింటి యందును ఒకే బుద్ధి కలిగి ఉంటాడు. అట్టివాడే ముక్తుడు కాగలుగుతాడు. అతడు సకల ప్రాణుల హితసాధన యందు లగ్నమై ఉంటాడు. అందువలన ఇప్పుడు ఒక్క క్షణకాలము కూడా గృహమునందున స్త్రీ మొదలగు వాణియందున నా మనస్సు లగ్నము కావటం లేదు. ఏకాంతమునందుండి కోరికలను ఉపశమింపచేసి ఆనందముగా సమయమును గడపాలని నా బుద్ధితో నిర్ణయిస్తున్నది. నిస్సంగుడనై మమతానురాగాలు లేనివాడినై ఉంటాను. ఫలములను ఆకులను దొరికిన వాటిని తింటాను. సుఖ దుఃఖముల అనుభవములను అంటకుండా మెలుగుతాను. ఏ వస్తువును కూడా సంగ్రహించను. సదా శాంతితో మృగములాగా విహరిస్తాను. రాజా, నా మనస్సున వైరాగ్యము ఉదయించింది. సుఖదుఖాది గుణములు శాంతించాయి. అట్లాంటప్పుడు గృహము, ధనము, సుందరమైన స్త్రీతోటి నాకేమి ప్రయోజనము చేకూరగలదు? మీరు అనేకములైన ఆసక్తులకు లోనై ఉంటారు. అనేక విషయములను ఆలోచిస్తుంటారు. అయినా కూడా మీరు జీవన్ముక్తుడనని చెప్పుకుంటున్నారు. ఇది ఎట్లా అవుతుంది? ఈ మీ వ్యవహారమంతా కూడా డాంబికముగా కనిపిస్తున్నది. రాజా, శత్రువులను గురించిన ధన సంబంధమగు సైన్యమునకు సంబంధించిన చింత మీ మనస్సున ఎప్పుడూ ఆవరించి ఉంటుంది. మునిగణములు అల్పాహారములను భుజిస్తూ వ్రతములను దృఢంగా పాటిస్తూ వనములందు తపము చేసుకుంటూ సంసారమును మిథ్యయని తలచేవారు కూడా ఈ జగజ్జాలమున చిక్కుకొని ఉంటారు. అట్లాంటప్పుడు ఈ విషయమున ఇక్క చెప్పనేలా? రాజా, మీ కులమున ఉత్పన్నమైన వారికి విదేహమనే పేరునే పెట్టబడుతున్నది. దీనిని మీరు పూర్తిగా విరుద్ధముగా తలచండి. మూర్ఘునకు విద్యాధరుడని, అంధునకు దివాకరుడని, దరిద్రునకు లక్ష్మీధరుడని నామకరణము చేస్తే అవి అనర్థములే అవుతాయి. జనకుడు ఈ విధంగా చెప్తున్నాడు. ద్విజశ్రేష్ఠ, నీవు సత్యాన్నే పలికావు, ఇందులో అసత్యమేమున్నది? అయినా కూడా నేను గురువగు వ్యాసునకు ఆదరణీయుడను. ఆయన దగ్గర ఉండకుండా వనమునకు వెళ్ళదలుచుకుంటావని అనుకుందాము. అచ్చట మృగములతో నీకు సంబంధం ఏర్పడటం నిశ్చయము. పంచభూతములలో ఏ స్థానము ఖాళీగా ఉండదు. అప్పుడు నీవచ్చట నిస్సంగుడవై ఎట్లా ఉంటావు? మునీంద్ర, భోజనమును గురించిన ఆలోచన మనలను వదిలిపెట్టలేదు. మనము నిశ్చితులం ఎట్లా అవుతాము?
వనములందు ఉండి కూడా నీకు నీ దండము మృగచర్మము ప్రియమైనట్లుగా నాకు కూడా నా రాజ్యమును గురించిన చింత ఉంటుంది. అప్పుడు మన ఇరువురి చింత సమానమైనదే కదా. దూరదేశమునకు వెళ్ళుట వలన నీ మనస్సు అధికంగా చింతిస్తూ ఉంటుంది. నా మనస్సులో ఎప్పుడూ సందేహము సంకల్పాలు కూడా రావు. నేను అన్ని విధముల సంకల్ప వికల్పములను పరిత్యజించి ఉన్నాను. మునీంద్ర, సర్వదా సుఖముగా భుజిస్తాను, ప్రశాంతముగా నిదురిస్తాను. జగత్తు నన్ను బంధించలేదు అను నిశ్చితమైన ధారణను కలిగి ఉంటాను. కాబట్టి నేను అన్ని సమయములయందు సుఖంగానే ఉంటాను. నేను జగజ్జాలమునందు చిక్కుకొని ఉన్నాను అనే శంక నిన్ను నిరంతరము దుఃఖార్ణవమునందు ముంచుతున్నది. కాబట్టి నీవు జాగృతుడవు కమ్ము. ఈ చింతనను వదిలిపెట్టి సుఖంగా ఉండుట నీ కర్తవ్యమవుతుంది. ఈ దేహము నాది అనుటయే బంధము, ఈ దేహము నాది కాదు అనుటయే ముక్తి. అట్లాగే ధనమునందు, గృహమునందు, రాజ్యమునందు మమతానురాగములను కలిగి ఉండుటే నిస్సందేహముగా బంధమవుతుంది. మమత లేకపోతే ఎక్కడ ఏ బంధము ఉండదు. బంధము శరీరమునందు కానీ గృహమునందు కానీ లేదు. ఇది అహంకార మమకారముల యందే ఉంటుంది. సూతమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. జనకుని మాటలు విని శుకదేవుని మనస్సు మహానందమును పొందింది. అతని సందేహములు దూరమయ్యాయి. అదే క్షణంలో జనకుని ఆదేశాన్ని తీసుకొని మునీంద్రుడు వ్యాస ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. పుత్రుని రాక చూసి వ్యాసుని ఆనందమునకు అవధుల్లేవు. శుకదేవుని ఒడిలో కూర్చుండబెట్టుకుని అతని మస్తకమును మూర్కొన్నాడు. కుశల ప్రశ్నలు అడిగాడు. తరువాత శుకదేవుడు తన తండ్రితోటి చక్కటి ఆశ్రమమున నివసించసాగాడు. వేదాధ్యయనమునందు సఫలత చేకూరింది. సకల శాస్త్రములను సమగ్రముగా అధ్యయనము చేశాడు. రాజ్యపాలన చేసుకుంటున్న జనకుని స్థితిని చూసి శుకదేవుని మనస్సునకు గొప్ప శాంతి చేకూరింది. ఇప్పుడు తండ్రి ఆశ్రమమున ఉండుటయే అతని అభీష్టమైంది. పితరుల ఆజ్ఞచేత సౌభాగ్యవతి యగు ఒక కన్యను పీవరి అని పేరుగల దానిని యోగుల మార్గమున సంచరిస్తూ కూడా శుకదేవుడు తనకు పత్నిగా చేసుకున్నాడు. వారికి కృష్ణుడు, గౌరప్రభుడు, భూరి, దేవశ్రుతుడు అను నలుగురు కుమారులు, కీర్తి అని పేరుగల ఒక కన్యా జన్మించారు. మహా తేజస్వియగు శుకదేవుడు విభ్రాజ కుమారుడు మహాధీయుడగు అణుహునితో ఆ కన్యకు వివాహం జరిపించాడు. అణుహుని పుత్రుడు శ్రీమాన్ బ్రహ్మదత్తుడు, శుకదేవుని దౌహిత్రుడు. బ్రహ్మదత్తుడు ఎంతో పరాక్రమశాలి అయిన రాజయ్యాడు. దానికి తోడు ఆయన బ్రహ్మజ్ఞాని కూడా. ఎంతో కాలము అక్కడ నుండి నారదుడు అతడికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాడు.
జ్ఞాన పరాకాష్ఠను చేరి బ్రహ్మదత్తుడు సర్వోత్కృష్టమైన యోగ మార్గాన్ని అనుసరించాడు. తరువాత పుత్రునకు రాజ్యాన్ని అప్పగించి ఆయన బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. మాయాబీజము యొక్క ఉపదేశముతో అతని జ్ఞానము అత్యంత నిర్మలమైంది. నారదుని కృప వలన ఎంతో శీఘ్రముగా అతడు ముక్తి నసిగే జ్ఞానానికి అర్హుడయ్యాడు. తరువాత శుకదేవుడు తండ్రి అయిన వ్యాసుని వదిలిపెట్టి కైలాస పర్వతమునందలి రమ్యమైన శిఖరానికి చేరుకున్నాడు. అక్కడ ఆయన చలించని సమాధి యందు ఉన్నాడు. పరమసిద్ధి లభించుటతోడనే ఆయన ఆసనము శిఖరము నుండి పైకి లేచింది. గొప్ప తేజస్వి అయిన సూర్యుడు వెలిగినట్లుగా ఆకాశం నందు అతడు వెలుగుతున్నాడు. శుకదేవుడు పైకెగిరేటప్పుడు పర్వత శిఖరము పగిలి రెండు భాగాలుగా విభజించబడింది. వాయువులాగా తీవ్ర వేగముతో ఆకాశమునందు సంచరించుట వలన అనేక ఉత్పాతములు కలిగాయి. ఋషిగణములు వాటిని స్తుతింపనారంభించారు. అప్పుడు శుకదేవుడు తాను తేజస్వి అయినందున ఆకాశమునందు ఒక రెండవ సూర్యునిలాగా ఎంతో దేదీప్యమానముగా ఉన్నాడు. అక్కడ వ్యాసునకు అమిత దుఃఖం కలిగింది. ఆయన నోటి నుండి పదే పదే ఓ కుమారా, ఓ కుమారా అను శబ్దము వెలువడుతూ ఉన్నది. శుకదేవుడు యోగాభ్యాసమును చేసుకునే స్థలానికి వ్యాసుడు వెళ్ళాడు. వ్యాసుని దీనదశను తెలుసుకొని శుకదేవుడు బదులు పలికాడు. శుకదేవుడు వ్యష్టి శరీరము నుండి సమష్టి యందు కలిసి ఆకాశమును చేరానని అతని వచనములతో అందరూ తెలుసుకున్నారు. ఆ పర్వత శిఖరమునందు ఇప్పటి వరకు కూడా స్పష్టంగా సమాధానము వినవస్తూ ఉంటుంది. కానీ వ్యాసుని విలాపము ఆగిపోలేదు. ఆయన ఉప్పొంగుతున్న శోకసాగరమున మునకలు వేస్తున్నాడు. నోటి నుండి పుత్ర పుత్ర అను కరుణతో కూడిన ధ్వని వెలువడుతూ ఉన్నది. మనస్సు మీద విరహ మేఘములు తిరుగాడుతున్నాయి. అతని స్థితిని చూసి భగవంతుడైన శంకరుడు అక్కడికొచ్చాడు. అతనికి ఇట్లు నచ్చచెప్పసాగాడు. వ్యాస, నీవు శోకింపొద్దు. నీ పుత్రుడగు శుకదేవుడు యోగశాస్త్రములో గొప్ప పండితుడు. అకృతాత్మలు ఎప్పుడు కూడా పొందలేని పరమ ఉత్తమగతి ఆయనకు సులభమయ్యింది. స్వయముగానే శుకదేవుడు అన్నీ తెలిసినవాడు. కాబట్టి అతని విషయంలో నీవు చింతించరాదు. అనగా అట్టి యోగ్యుడైన పుత్రుని పొంది నీ కీర్తి విస్తృతమయ్యింది. వ్యాసుడు చెప్తున్నాడు, దేవేశ, నేనేమి చెయ్యాలి? వివసుడనైనాను. పుత్రుని చూసి తృప్తి పొందని నా నేత్రములు ఎప్పుడు కూడా అతనిని దర్శించటానికే తహతహలాడుతూనే ఉన్నాయి.
మహాదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. నీ కుమారుని మనస్సును మిగుల ముగ్ధము చేసే నీడ నీ సమీపమునే కనిపిస్తుంది. గొప్ప తపస్సు చేసే మునివర్య, ఆ ప్రతిబింబాన్ని చూసి నీ చిత్తమునకు ప్రశాంతతను చేకూర్చుకో. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. తరువాత మిక్కిలి ప్రకాశవంతమైన శుకదేవుని ప్రతిబింబము వ్యాసునకు కనిపించసాగింది. ఈ వరమును మునికి ఇచ్చి భగవంతుడైన శంకరుడు అంతర్ధానుడయ్యాడు. ఆ స్వామి అంతర్ధానుడైన తరువాత వ్యాసుడు తన ఆశ్రమమునకు వెళ్ళిపోయాడు. అధ్యాయము 18, 19 సమాప్తము. 18, 19 అధ్యాయాలు సమాప్తమయ్యాయి. 20వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.